మెదక్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ హేమలత శేఖర్ గౌడ్ అధ్యక్షతన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మిషన్ భగీరథ, విద్యుత్, వ్యవసాయ శాఖ, సివిల్ సప్లైస్, ఆరోగ్య సంక్షేమ, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ, వెటర్నరీ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్, విద్యాశాఖలపై చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ రమేష్, ఎమ్మెల్సీలు యాదవ్ రెడ్డి, శేరీ సుభాష్ రెడ్డి, జడ్పీ సీఈఓ ఎల్లయ్య, జడ్పీటీసీలు నిజాంపేట ఎంపీపీ సిద్ధిరాములు, ఎంపీపీలు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
12 గంటలకు, 1 గంటలకు, 2 గంటలకు ఎప్పుడు వస్తే కూడా దేవుడు ఎరుగు. ఆ నీళ్ళు వస్తే ఆ సంపు ఎప్పుడు నిండాలి? లేదు పైకి ఎక్కిద్దామని వీళ్ళు అంటారు. మేమేమంటే వచ్చి సంపులు పడడానికే సంపు నిండట్లేదు. ఆ సంపు నిండిన తర్వాత మేము పైకి ఎత్తుకోవాలి. 7.5 HP పెట్టి మేము పైకి ఎత్తుకుంటున్నాం సార్ నీళ్లు. ట్యాంక్ మీకు ఎక్కలేవు సార్. ప్రెషర్గా ఉంటే ట్యాంక్ పైకి ఎక్కుతాయి నీళ్లు. కానీ ఇది వచ్చే సింగిల్ ఫేస్ మోటార్కు మేము సంపులు వేసుకొని, మేము గ్రామ పంచాయతీ ద్వారా మీటర్ పెట్టుకొని, కరెంట్ బిల్లులు పెట్టుకొని మేము నడిపిస్తా ఉంటే ఆ నీళ్లు కూడా మీరు ఇవ్వలేని పరిస్థితి ఉంటే మరి జనాలు ఎక్కడ పోవాలి, ఎవరితో చెప్పుకోవాలి? ఇది కావాలని చేస్తుర్రా? కావాలని ఎక్కడ చెప్పినా ఏదో పైప్ లైన్ ఎంత రోజులు అవుతుంది సార్ పైప్ లైన్? ఎన్ని పలిగిపోతాయి సార్? ఎందుకు వస్తలేదు సార్? మరి అదే టేక్మాల్కి వచ్చేసరికి ఉంటాయి, అదే పాపరపేటకు నీళ్ళు పోతా ఉంటాయి, అదే టేక్మాల్ మండలానికి ఎందుకు రాదు? మీ నాలుగే ఊర్లే అంటారు. మీ నాలుగు ఊరు మరి లేని 2 నెలల ముందు, 3 నెలల ముందు లేని సమస్య ఈ 2 నెలల సమస్య ఎందుకు ఉత్పన్నమవుతుంది? ఉత్పన్నమైనప్పుడల్లా మేము ఏ కన్సల్ట్ చేస్తే ఏ లేపరు. ఆ తిరుమలేష్ ఎక్కడ ఉన్నారో తిప్పేయండి. ఆయన కూడా చెప్పిన సార్, నా గ్రామ పంచాయతీలో వండుకో, నా ఇంట్లో వండుకో, నేను నీకు తినిపిస్తా, మంచి కుషన్ పెడతా, పొద్దున లేవని వాళ్ళు ప్రదర్శన ఇస్తారు జనాలు. వాళ్ళకు ఒక మాట ఇను, ఆ మాట వరవ ఏంది మరి ఏం చేస్తారో మీరు అర్థం చేసుకోండి. మేము నానా తిప్పలు పడుతున్నాం సార్. మేము ఆవేదన సరే తీయమని సార్.
కాకపోతే ఏంటంటే ఈ నాలుగు హ్యాబిటేషన్స్ వారు చెప్పినట్టు ఇప్పుడు దాదాయిపల్లి, అక్కడ మల్కాపూరు, తర్వాత ఈ ఊరు, ఈ నాలుగు విలేజ్లు తక్కువ వస్తున్నాయి. దానికి మేము అదే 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 చెప్తాను. ఇంకొకటి డాకేతాండ ఉందమ్మా, డాకేతాండకు కూడా ప్రాబ్లం ఉంది.
డాక్యతాండ మాది కాదు సార్,
అచ్చా అచ్చా.
డాక్యతాండ పాపనం పెట్టుకొస్తుంది. ఏ తాండ ఏముందో నేను చెప్తా. డాక్యతాండ కాదు, డాక్యతాండ మాది కాదు.
లేదు పక్క మీకు రాదు, పక్క పక్కనే వస్తుంది కాబట్టి.
మరి డాక్యతాండకు వస్తాయి, అన్నిటికి వస్తాయి, పాపనం పెట్టుకొస్తాయి. టేక్మాల్ పోతా ఉంటే మరి టేక్మాల్ మీకు వెళ్ళి నీళ్ళు పోతే టేక్మాల్కి ఎందుకు రావు సార్? అంటే మీకు అడిగేటోళ్ళు ఎవరు లేరన్నా?
అట్లా కాదు.
అంటే మేము ఎప్పుడు అడిగినా సమాధానం చెప్పడం అంటే గ్రౌండ్లో
మీ కోప్పడను, మీకే ముందు సమస్యలు చెప్పమని చెప్పిన నేను. వాళ్ళకన్నా ముందు మీరే సమస్యలు చెప్పమని చెప్పిన.
సమస్య పరిష్కారం కాదు సార్. వీళ్ళు ఎన్నిసార్లు చెప్పిన సమస్య ఒక్కసారి, రెండుసార్లు, మూడు నెలల నుంచి కాదా సార్?
గారు.
ఇప్పుడు నేను నిన్న జాయింట్ చేయించా సార్. మనిషి మనం నిలబడి పని చేయించుకుంటే వేరుంటుంది, ఫోన్లలో చెప్పుకుంటే వేరే ఉంటుంది.
సార్ చిన్న రిక్వెస్ట్ సార్, ఫొటోస్ వీడియోస్ పెట్టిస్తున్నాం సార్, ఖచ్చితంగా నీళ్ళు ఇస్తాం సార్.
వాళ్ళు అనేది ఫోటోలు వీడియోలు ఏం అవసరం లేదు. రేపు వెళ్ళి ఆ ఇద్దరు జెడ్పీటీసీలు కోఆప్షన్ ఉన్నాడు, ప్లస్ ఎంపీపీ ఉంటారు, వాళ్ళతో కలిసి అక్కడ ప్రాబ్లం సాల్వ్ అయితే వాళ్ళు మీతో మాట్లాడాల్సిన అవసరం లేదు.
సార్ అయింది సార్, అదే సార్ సార్
నీకు ఫోటోలు మీ ఆఫీసర్లో పంపుకోండి, బాగా వస్తుందని కలెక్టర్ గారికి పంపుకోండి. కానీ వాళ్ళకు అక్కడ పబ్లిక్ వాళ్ళ దగ్గర రాకుండా చూసుకునే బాధ్యత మీది. వాళ్ళు ప్రాబ్లం వాళ్ళు ఏమంటారు, మీకు వసతి లేకపోతే మా ఇళ్ళల్లో ఇస్తామంటారు. మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టే అవసరం కూడా లేదు. ఇప్పుడు ఫోటోలు పంపేది మీ ఆఫీసర్ల కొరకే పంపుకోండి, కానీ పబ్లిక్ నీళ్ళు వస్తే ఏ ఫోటోలు ఎవరికి అవసరం లేదు. లేదంటే విలేకరులు ఫోటోలు పెడతారు.
అయితే జరిగింది
అది వాళ్ళు ఏమంటారు, ఫోన్లు చేస్తే కూడా లేపుతలేరు. ఈ గారు లేపుతారు అంటారు, కానీ డిప్యూటీ ఏఈ లేపకపోతే ఈ గారు సిఇఓ గారు ఆన్ బిహాఫ్ ఆఫ్ చైర్మన్ permission తోటి నేను మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ ఎండాకాలం ఏదైతే ఉంటుందో ఎలక్ట్రిసిటీ వాళ్ళు కావచ్చు, మిషన్ భగీరథ వాళ్ళు కావచ్చు, ఈ సమస్యలు ఏవైతే ఎండాకాలంలో ఉంటాయో వాటికి సంబంధించి ఎంపీపీలు, జెడ్పీటీసీలు ఎవరెవరు ఉంటారో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఇంకా ఆ ముఖ్య ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా ఒకటి వాట్సాప్ గ్రూప్ పెట్టండి.
ఒక్కసారి లేదు లేదు.
సమస్య అటెండ్ కావాలి ఖచ్చితంగా. ఎక్కడుందో మీకు ఎవరో చెప్పేదాకా ఇంకా ఏ గ్రామంలో ఆ ప్రజాప్రతినిధి మీకు ఇంటిమేషన్ ఇస్తాడు, ఇచ్చినప్పుడు మీరు చెప్పి దాన్ని సాల్వ్ చేసుకోండి.
ఇప్పుడు గౌరవ గౌరవ ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు ఆల్రెడీ సార్ గవర్నమెంట్లో రోజు పరిశీలన చేస్తాం సార్, రోజు టెలికాన్ఫరెన్స్ చేస్తున్నాం.
అంతే తప్ప ఫోన్ లేపమంటే ఎట్లండి? మీరు చేసుకుంటున్నారండి, ప్రజలకు వస్తలేదు.
బట్ ప్రజలు అయితే
మీరు టెలికాన్ఫరెన్స్లు ఇప్పుడు ఇక ఇప్పుడు నేను పార్టీల ముచ్చట మాట్లాడతలేను. తను ఏమంటాడు, గతంలో 3 నెలల కింద లేదు ఇప్పుడు ఉంది అని ఆయన్నే అంటుండు.
ప్రాక్టికల్
ఓకే, అది ప్రాబ్లం యూసుఫ్ గారు.
మీరు అర్థం చేసుకోండి, ఒక మంత్రి గారి కాన్స్టిట్యున్సీ.
ఇప్పుడు జెడ్పీసీ గారు ఇప్పుడు ఫ్యూచర్లో అది కాకుండా చేద్దాం, వాళ్ళతో మాట్లాడి చేయిస్తాం. ఎందుకంటే సార్ రోజు మాట్లాడు
మేమేమంటున్నాం సార్, ప్రాక్టికల్ గా వాటర్ వస్తలేదని చెప్పేసి అంటున్నాను సార్. ఏఈలు అక్కడ రెస్పాన్స్ వస్తే సంబంధిత అధికారులు ఉంటుంది, వాళ్ళు సాల్వ్ చేస్తే అయిపోతుంది. లీడర్లు కాదు, జనాలు కాదు, వాళ్ళ దగ్గరనే ఉంటుంది. ఏదైనా అప్పుడప్పుడు ఏదైనా అవసరం అనుకుంటే మేము డబ్బులు పెట్టుకోవడానికి సిద్ధం ఉన్నాం. 5-10 వేలు నీళ్ళకి కావాలంటే కావాల్సింది అదే కదా. ఈ 2 నెలలు 3 నెలలు మనం కాపాడినాం అనుకో, ఆటోమేటిక్గా మంచి పేరు వస్తుంది, మీకు వస్తుంది, మాకు వస్తుంది, అది అందరికి వస్తుంది.
వాస్తవమే, ఇష్యూ అదే, ఇదే ఇంపార్టెంట్ అంతే.
ఈ 2 నెలలు మనం పని చేయకపోతే
ఎందుకంటే ఎండాకాలం కదా, ఇబ్బంది అవుతుంది పబ్లిక్.
సార్ నేను ఒక్క రిక్వెస్ట్ చేస్తున్నా సార్, అడిషనల్ కలెక్టర్ సార్, ఒక్కటే ఒకటి సార్.
ఈ రోజు వస్తాను గారు.
నేనేమంటున్నా అంటే ఆ ఏ పని చేయడు సార్, నాది ఒక్కటే కాదు, సర్పంచ్లది సర్పంచ్లది ఎవరు లేపుతారు సార్ ఆయన ఫోను?
అందుకే డిప్యుటేషన్ వేరే వాళ్ళకి ఇస్తాను, మీకు ఈరోజే మార్చిచ్చేస్తా. ఇంకోటి, నువ్వు నాకు కూడా కాల్ చేయొచ్చు, నువ్వు నాకు కాల్ చేయొచ్చు ఏదో ప్రాబ్లం ఉంటే చేయండి. అందరు పబ్లిక్ కోరేది ఏంటంటే, మీకు ఇబ్బంది ఉంటే నాకు చాలా మంది ఎంపీపీలు అందరు చేస్తుంటారు ఫోన్లు, చేస్తే ఇమీడియట్గా యాక్షన్ ఉంటుంది నా ద్వారా.
లేదు, ఆల్రెడీ కొంత డైలీ మానిటర్ చేస్తుంది జెడ్పీ సార్.
నేనైతే రెగ్యులర్గా
సార్ నిన్న వేయించుకోను సార్, నా తిప్పల నిలబడి ఇగో నీళ్ళు వేయించుకొని నేను పైపులు వేసుకొని నేను నీళ్ళు ఆపుకోవాలి చేసుకున్నాను.
ఈ గారు ఆయన డిప్యుటేషన్ వేరే వాళ్ళకి ఇచ్చాడు.
ఓకే సార్. ఉన్న వల్ల అయినా స్ట్రక్ అయినట్టుండు. ఎనీవే మేము ఇన్స్ట్రక్షన్ ఇచ్చి మళ్ళీ అలా రిపీట్ కాకుండా చూస్తాం సార్. రెండోది ఆ లైన్ క్లియర్ అయింది సార్. యాక్చువల్గా చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాం, దొరకలేదు. ఒక పొదలల్లా స్ట్రక్ అయి దొరికింది సార్. మొన్న క్లియర్ చేసినాం. ఇప్పటి నుంచి ఖచ్చితంగా నీళ్ళు ఇస్తాం సార్.
ఇప్పుడు జాతర ఉంది కదా, జాతర స్పెషల్ కేర్ తీసుకోండి.
సార్ స్పెషల్ సార్ ఇమీడియట్ అవుతుంది సార్.
మీకు ఏ ప్రాబ్లం ఉన్నా రెస్పాండ్ కండి.
అదేవిధంగా సార్ అదేవిధంగా మీరు చెప్పినట్టుగా మండలానికి ఒక గ్రూప్ పెట్టినాం.
నాకు కాల్ చేయనప్పుడు నాకు కాల్ చేయండి.
సెక్రటరీలు కానీ వీళ్ళు కానీ ఏ ఒక్క రోజు ఒక్క ట్యాంక్ రాకున్నా వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు, అటెండ్ అవుతున్నారు, రెక్టిఫై చేస్తున్నారు సార్. ఈ కేసును కూడా మాకు స్ట్రక్ అప్ అవడం వల్ల కుసంగికి కొంచెం ఇబ్బంది అయింది వాస్తవం సార్. ఇప్పటి నుంచి మాత్రం ఖచ్చితంగా డైలీ ఇస్తాం సార్. రెస్పాండ్ అయ్యే విధంగా కూడా మేము చూసుకుంటాం సార్.
సార్ చేయకుండా.
ప్రభుత్వం నుంచి ఆదేశాలను రాశారు డైరెక్టర్ గారు గవర్నమెంట్కు. అవి ఇవ్వాలన్నా రిటర్న్ ఇవ్వాలన్నా డబ్బులు, తర్వాత ఏమైనా లేటుగా సప్లై చేస్తారా అనేది కూడా రాశారు. దాని క్లారిటీ రాగానే మేము డిసిషన్ తీసుకొని ఇస్తాం.
మనము చెప్పుకోవడానికి జరిగింది, 3 నెలలు అయింది.
3 మంత్స్
అడిగినప్పుడు తప్పకుండా మీరు దృష్టికి తీసుకుపోవాలి సార్.
సార్, నేను మన కలెక్టర్ గారితో సార్ మన కలెక్టర్ గారి గురించి కూడా డిస్కషన్ చేశాను.
కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవాలి. కలెక్టర్
అప్పటిదాకా మనం డిసిషన్ తీసుకోవద్దని చెప్పాను.
వాళ్ళు ఏమంటున్నారు సార్, మాకు గొర్రెలు లేకున్నా సరే మా 43,750 రూపాయలు ఇస్తే సరిపోతుంది అని కట్టు.
ఏ మండలం సార్ ఇది? ఏ మండలం సార్ ఇది? టేక్మాల్. టేక్మాల్ ఆల్మోస్ట్ అందరికి ఇచ్చాము కదా సార్.
కుసంగి గ్రామం సార్, ఇది కుసంగి గ్రామం 37 మంది కట్టిరు, 22 నెలలు అవుతుంది నా దగ్గర ఉంది.
సార్ ఫస్ట్ పేజ్ వాళ్ళకైతే మొత్తం 52 మంది కట్టారు, వాళ్ళు క్లియర్ చేశారు.
వాళ్ళకు కట్టరని చెప్పి జనరల్ బాడీలు వచ్చి తీసుకొచ్చి నేను తప్పనిసరి 1 మంత్ ఇప్పిస్తామని గ్యారంటీగా చెప్పి మేము కట్టేసిన దాఖలా.
అదే
గొర్రెలు వస్తే గొర్రెలు ఇప్పియండి, లేదు డీడీల ద్వారా వాళ్ళ అమౌంట్ వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేయండి.
సార్
ఓకేనా సార్? Thank you.
ఈ లాస్ట్ టైం బడ్జెట్లో బిల్ పాస్ కాలేదు సబ్సిడీ అమౌంట్, కాబట్టి అది రిటర్న్ ఇచ్చేస్తాం. మండల్ డాక్టర్కి ఇచ్చేస్తాం. ఆ అమౌంట్ మొత్తం రిటర్న్ ఇచ్చేస్తాం, 600 చొప్పున. మీరు అక్కడి నుంచి కలెక్ట్ చేసుకోండి.
ఈ ప్రభుత్వంలో చేస్తుందా లేకపోతే ఆపేస్తుందా ఏమన్నా?
అది ఇంకా క్లారిటీ లేదు సార్.
ఇంకా డైరెక్షన్స్ ఏం లేవు.
వాళ్ళు యూనిట్ కాస్ట్ 2 lakhs చేశారు, కానీ దాని గురించి ఇంకా క్లారిటీ ఇంకా డిస్కషన్ కాలేదు.
ఎందుకంటే గౌరవ సభ్యులు అడిగినట్టు ఎప్పుడో కట్టిండ్రు, వాళ్ళు మిత్తికి తెచ్చి కట్టినట్లు చాలా మంది ఉంటారు, అప్పుల పాలు అవుతుండ్రు.
అడిగారు. అవును, మన
అసలు కంటిన్యూ చేస్తారా చేయరా? చేస్తే ఏదో ఒకటి చేస్తారు, చేయని పక్షంలో వాళ్ళ వాళ్ళకి ఇస్తారంటే కమస్గా వాళ్ళ డబ్బులు వాళ్ళకు వాపసు చేయగలుగుతారు.
దానికి మన ఓకే సార్, మన జిల్లాలో.
సారీ సార్, యాక్చువల్గా వాళ్ళందరూ అడుగుతుంది ఏంటంటే డబ్బులు వద్దు మాకు, మీద పడుతుంది కాబట్టి కంపల్సరీ మాకు జీవాలే కావాలి, డబ్బులు వద్దు అని అంటున్నారు. మళ్ళీ గౌరవ సభ్యులు చెప్పినట్టు మీసే సార్ మేము వద్దే వద్దన్న మాకు ఈ డబ్బులు ఇప్పిస్తున్నారని చెప్పి జిల్లా పరిషత్తో మాట్లాడారంటే మాకు ఇబ్బంది జరుగుతుంది కాబట్టి మా దగ్గర నుంచి మాత్రము తప్పకుండా మాకు జీవాలే కావాలని చెప్పేసి మేము వెళ్ళిపోతే అక్కడ మాకు గిరావు చేస్తున్నారు సార్. జర దయచేసి.
నేను ఏమంటున్నా సార్,
విజయ్
జీవాలన్నా ఇవ్వండి, లేదన్నా డబ్బులన్నా ఇవ్వండి అని చెప్పి.
విజయ్ కుమార్ గారు, అప్పుడు ప్రభుత్వం పాలసీ అది, వాళ్ళ ప్రభుత్వం ఏ ప్రభుత్వం నిర్ణయం లేని పక్షంలో లేక కంటిన్యూ చేస్తామన్నప్పుడు దానికి ఏమైనా పెంచి చేస్తారా ఎట్లా చేస్తారో గైడెన్స్ ప్రకారం చేస్తే వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉంటుంది అన్నట్టు. అట్లా మీరు అన్నట్టు డిలే అయినా కొద్దీ వాళ్ళు అప్పు తెచ్చిన వాళ్ళు ఉంటారు, కొంత వస్తువులు అమ్ముకున్న వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే లేదనుకుంటే వాపసు ఇచ్చేస్తారు, ఉన్నదంటే కొంచెం చెప్పి కన్విన్స్ చేసి ముందరకు పోవడం అంతే.
ఓకే సార్, ఇచ్చేస్తాను. నేను ప్రభుత్వానికి మా డైరెక్టర్ గారిని క్లారిటీ రాగానే మీకు ఏదో ఒకటి చేసేస్తాను. అది ఉంచడమా లేకపోతే రిటర్న్ చేయడమా చేస్తాను. Thank you.